అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవకైతే కొత్త అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. ఈ కార్డు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. సో ఏంటనేది వివరాలు అన్నీ వీడియోలో చెప్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని వాట్సాప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని జూన్ నెలలో విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. కానీ చాలామందికి డేట్ ఎప్పుడా ఎప్పుడా అని అయితే ఎదురైతే చూస్తున్నారు. ప్రభుత్వం అయితే దీనికి డేట్ అయితే ఖరారు చేయడం జరిగింది. నిన్న జిల్లా కలెక్టర్లు అయితే ఈ పథకం గురించి వివరిస్తూ పథకం యొక్క డేట్ అయితే మార్చారని, ఆ పథకం యొక్క డబ్బులు అనేది ఏ రోజు నుంచి పడతాయని అయితే చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకి అయితే తెలియజేయడం అయితే జరిగిందని అయితే వారైతే తెలియజేశారనమాట. ఎప్పుడు విడుదల చేస్తారంటే మనకి జూన్ 1వ తేదీన, జూన్ 1వ తేదీన రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎంత విడుదల చేస్తారు మొదటి విడత అంటే 6,000 రూపాయల దాకా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ 6,000 రూపాయలకి కూడా ఖచ్చితంగా ఫార్మర్ ఎవరైతే ఉన్నారో వెబ్ ల్యాండింగ్లో ఉన్నప్పటికీ ఆధార్ కార్డు వెబ్ ల్యాండింగ్కి లింక్ చేసుకోవాలన్నారు. అంటే ఇప్పుడు వరకు కూడా మనకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవడం, ఆధార్ కార్డుని ఫోన్ నెంబర్కి లింక్ చేసుకోవడం లాంటివి చూసాం. ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చినట్టు కొత్త రూల్ ఏంటంటే, మీకు నిజంగా పొలం ఉన్నట్లయితే ఆధార్ కార్డుని పొలానికి సంబంధించిన వెబ్సైట్లో వెబ్ ల్యాండింగ్లో మీరు ఆ ఆధార్ కార్డుని మీరు ఎంటర్ చేయాలి. ఎందుకంటే ఒక ఆధార్ కార్డుకి ఒక కుటుంబంకి ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని అందించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా దీన్ని అయితే మీరు చేసుకోవాలి. అది కూడా 1వ తేదీలోపే చేసేసుకోవాలి, ఈ 31వ తేదీలో గల. అలాగే ఇంకొకటి ఏంటంటే కలెక్టర్లకు వచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఎవరైతే రైతులు ఉంటారో ఈ రైతులు కల్టివేటింగ్ రైట్ కార్డుని CCRC card, cultivating రైతు సంబంధించి CCRC card కౌలు రైతులు వీరు కంపల్సరీగా అప్లై చేసుకోవాలి, కార్డు ఉండాలి. అలాగే పొలం కలిగిన యజమాని ఫార్మర్స్ డిజిటల్ కార్డు అనేది వీళ్ళు అప్లై చేసుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ కార్డులు ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. ఎందుకంటే ఒక ఆధార్ కార్డు ఎలాగైతే మనిషి గుర్తింపులా ఉంటుందో, ఓ ఫార్మర్స్ డిజిటల్ కార్డు, ఈ CCRC card ఒక రైతుకి ఐడి కార్డులో పనిచేస్తుంది. సో ఐడి కార్డు ఎప్పుడైతే మనం ఎంటర్ చేసామో నెంబరు, ఆ రైతు పేరు మీద ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో పొలాలు ఉన్నాయి, ఏ ఏ పొలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పొలాలు ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ కూడా అన్నీ వచ్చేస్తాయి. మన ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే మన డేట్ ఆఫ్ బర్త్, ఊరు, చిరునామా ఎలాగ వచ్చేస్తాయో అలాగా farmer digital card, CCRC card enter చేయగానే డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది అనమాట. సో జూన్ 1న డబ్బులు అయిపోతున్నారు కనుక మనకి 4 రోజులు లేదా 3 రోజులే ఉంది. దయచేసి వెంటనే మీరు అప్లై చేసుకోండి రైతులు. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.